ఏ రోజు చేయాలో డయాలసిస్ ఆ రోజు జరగని పరిస్థితిలో మనం ఒక అభ్యర్థనని మన గౌరవ మంత్రి శ్రీనివాస వర్మ గారు పెట్టినప్పుడు వారు ఒక సహృదయంతో నేను ఇస్తాననే మాట ఇచ్చి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ యొక్క నిధులతోటి కోటి రూపాయలు ఇచ్చి ఈవేళ ఈ కార్యక్రమాన్ని నిర్వహణ చేసిన మిత్రులు శ్రీనివాస వర్మ గారు కూడా మీ అందరి తరపున, నా తరపున కూడా హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటా ఉన్నాం.
వర్మ గారు, మీరు చేసిన ఈ మంచి కార్యక్రమం, ఎన్నో కార్యక్రమాలు చేస్తారు మీరు మంత్రిగా ఉండగా, కానీ ఒక పేదవాడికి డయాలసిస్ అందించే సేవా కార్యక్రమం చేయడం చాలా అద్భుతం.
మన సెంట్రల్ మినిస్టర్ గారు అయితే ప్రత్యేక దృష్టి పెట్టి ఎన్ఎండిసి నుంచి ఒకేసారి అనేక డయాలసిస్ సెంటర్స్ మన జిల్లాకి శాంక్షన్ చేయించడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ భీమవరం టౌన్ లో 10 మెషిన్స్ శాంక్షన్ అవుతున్నాయి. మన మంత్రివర్యులు గారు ఇక్కడ ప్రత్యేక చొరవ తీసుకుని ఇవ్వడం ఒక మంచి హృదయాన్ని చూపిస్తుంది.
ఒక డయాలసిస్ సెంటర్ భీమవరానికి తీసుకురావడం చాలా ఆనందదాయకం. దీని విలువ అంతా ఇంత కాదు. వర్మ గారికి ప్రత్యేకంగా అభినందనలు నా తరపున, నా కుటుంబం తరపున, భీమవరం తరపున కూడా నేను చెప్పదలుచుకున్నాను.
2018 నుంచి ఈ డయాలసిస్ చేయించుకుంటున్నాను. చాలా ప్రాబ్లంలో ఉన్నాం మేము అందరం. భూపతిరాజు గారు ఈ ప్రాంతానికి కోటి రూపాయలు అనౌన్స్ చేసి ఇక్కడ డయాలసిస్ సెంటర్ పెట్టడం వల్ల మేము ఎంతో సంతోషిస్తున్నాం. డయాలసిస్ పేషెంట్లపై ఎంత దయ చూపించినందుకు రాజు గారికి ప్రత్యేక వందనాలు.